రాజగోపాల్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది ఇక్కడ? ఆయన గురించి మీరు ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు?
రాజగోపాల్ రెడ్డి పరిపాలన, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు పరిపాలన ఏ రకంగా ఉందో రాజగోపాల్ రెడ్డి పరిపాలన అట్లా ఉంది మునుగోడుపై.
ఉమ్. ఆ. బా ఆ. రాజశేఖర రెడ్డి పరిపాలన లాగా.
రాజగోపాల్ రెడ్డిని ఎవరు తీయలేరండి, ఎవరు తరం కాదు.
ఆ.
రాజగోపాల్ రెడ్డిని ఏదో అనుకుంటారు కానీ రాజగోపాల్ రెడ్డి ఏదేమైనా కానీ రాజగోపాల్ రెడ్డి తీసేందుకు ఎవరి తరమి కాదు.
ఆ.
రాజా రా రాజశేఖర రెడ్డి ఏ రకంగా పరిపాలించిండో రాజగోపాల్ రెడ్డి గారు మునుగోడును ఆ రకంగా పరిపాలిస్తుండు.
ఆ.
ఇప్పుడు ఎవరు వచ్చినా ఏం చేసినా కానీ ఏం చేయలేరు.
ఉమ్.
ఆయనకు మ- మంత్రి పదవి వేయాలంటే ఎందుకు వెనక ముందు ఆడుతున్నారు?
ఉమ్.
ఆయన మా యొక్క మంత్రి పదవి ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారు కానీ ఇంకా హైకమాండ్తో కూడా మంత్రి పదవి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
ఇయ్యాలి. అరే మన గవర్నమెంట్ వచ్చింది, ఇయ్యాలి, ఇంకా అభివృద్ధి చేసుకోవాలి. అప్పుడు ఏకదాటిగా పోటీ చేసి మళ్ళీ గెలిపించుకుంటాం, మళ్ళీ గవర్నమెంట్ రావాలని అప్పుడు ఆలోచించాలి. కానీ ఆయనకు మంత్రి పదవి ఇవ్వద్దు అని చెప్పేసి ఎందుకు పట్టుబడుతున్నారు? ఎందుకు ఇవ్వద్దు చెప్పు? వాస్తవానికి ఖమ్మం డిస్ట్రిక్ట్లో అందరికీ మంత్రి పదవులు ఇచ్చారు, ముగ్గురికి వచ్చినాయి.
ముగ్గురికి వచ్చినాయి.
అక్కడ మన దగ్గర తొమ్మిది మన దగ్గర ఎంతమంది, తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచారు, మనకి ఎందుకు ఇయ్యరు?
ఆ. ఉమ్. ఉమ్.
అంటే రాజగోపాల్ రెడ్డి ఏమన్నాడు? ఆయన ఎవరికైనా అవినీతి చేసిండా?
ఉమ్.
ఏం అన్యాయం చేసిండా? ఎవరి దగ్గర ఏమన్నా కబ్జాలు పెట్టిండా? ఏ రకంగా రాజగోపాల్ రెడ్డి మీద చిన్న రిమార్క్ చూపించండి.
ఉమ్.
ఏ ఎలాంటి ప్రతి ఒక్కరికి చూసినావా ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు కానీ, స్కూల్ కానీ, ఇంకా వేరేది కానీ, ఏది కానీ, మంచి కానీ చెడు కానీ, అసలు గవర్నమెంట్ లేనప్పుడు కూడా మన నారాయణపురం మండలంలో ఇల్లు కట్టించిండు.
ఆయన సొంత డబ్బులతో.
సొంత డబ్బులు పెట్టి ఇల్లు కట్టించిన వ్యక్తి రాజగోపాల్ రెడ్డి.
ఆ.
రాజగోపాల్ కోమటిరెడ్డి బ్రదర్స్ అంటేనే నల్గొండ జిల్లా మొత్తం ఏదేమైనా కాదు, ఆయన వ్యక్తిగతంగా చాలా ఓట్లు పడతాయి వాళ్ళకి.
ఆ. ఆ. ఆ.
వ్యక్తి రాజగోపాల్ రెడ్డి ఇట్లా వచ్చిందంటే ఇండిపెండెంట్ వాడు కూడా గెలిచే వ్యక్తులు అటువంటి డాన్లు వాళ్ళు.
ఆయన ఇండిపెండెంట్ నిలబడగలుగుతారా? ఆ.
వాళ్ళు ఒక సొమ్ము తింటే కాదు. ఇక మన రాష్ట్రంలో చూడండి, ఎక్కడన్నా ఏ సరే ఏ ఎమ్మెల్యే కొంత ఏం చేస్తున్నారు కానీ మన ఎమ్మెల్యే ఏదైనా ఎక్కడ పోయినా కానీ వాళ్ళు వచ్చారంటే పది రూపాయలు ఇచ్చిపోతారు కానీ ఒక రూపాయి తినే వ్యక్తులు కాదు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
అటువంటి వ్యక్తులు కావాలని అనుకోవాలి కానీ మంత్రి పదవి ఇవ్వాలంటే వెనక ముందు ఆడి ఆయనకి ఇవ్వకుండా ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు?
ఉమ్.
గవర్నమెంట్ మన గవర్నమెంట్ కదా, మన గవర్నమెంట్ మనం ఇవ్వాలి.
ఉమ్.
ఇవ్వకుండా ఏదో ఇబ్బంది పెట్టి ఇస్తామని చెప్పి మాట ఇచ్చి ఎంపీని గెలిపిస్తే ఇస్తామని చెప్పి ఆ ఎంపీని గెలిపించే ఇంకా ఏం చేయాలన్నా ఎంతవరకైనా సిద్ధమని చెప్పేసి మాట్లాడుతున్నాం. ఇవ్వాలి, ఏదేమైనా ఇవ్వాలి, ఇచ్చి తీరాలి.
ఉమ్.
ఇవ్వకపోతే మాత్రం మునుగోడు ప్రజలు మాత్రం ఒప్పుకోరు.
ఉమ్.
ఏదేమైనా ఆయన మళ్ళీ రాజీనామా చేసి మళ్ళీ గెలుస్తాడు, అది హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు.
అయ్యో, అవునా? ఆ.
యూత్ కాదు ఇప్పటిదాకా ఇంకా ఏదో కానీ యూత్ కానీ ఎవరు కానీ ప్రతి ఒక్కరు రాజగోపాల్ రెడ్డికి సపోర్ట్ ఉన్నారు.
ఆ. ఉమ్.
మళ్ళీ కూడా గెలిచి తీరుతాడు, ఖచ్చితంగా ఇవ్వాలి.
ఉమ్. ఆ.
ఇవ్వకపోతే మాత్రం మునుగోడు ప్రజలు ఊకోరు, అది మాత్రం గ్యారంటీ.
ఉమ్.